VIRAT MEDIA channel కి స్వాగతం.
విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేషనల్ క్రిస్టియన్ బోర్డ్ జాతీయ అధ్యక్షులు జాన్ మాస్క్ మీడియాతో మాట్లాడుతూ, నేషనల్ క్రిస్టియన్ బోర్డు తరఫున క్రైస్తవ సమాజం యొక్క హక్కులను రక్షించే బాధ్యతగా పాస్టర్ డాక్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై న్యాయ పోరాటం చేయాలని బోర్డు నిర్ణయించిందని తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు అధికారుల నుండి పారదర్శకమైన విచారణ జరగలేదని ఆరోపించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డీజీపీ గారికి లేఖ రాసి ఈ కేసును ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేశామని తెలియజేశారు. పోస్ట్ మార్టం నివేదికను పూర్తి స్థాయిలో పరిశీలించి న్యాయపరమైన ప్రక్రియను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు.
We want Praveen Pagadala గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి We want రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై రక్షణ, క్రైస్తవులకు రక్షణ.
క్రైస్తవులు ఈ ఇన్సిడెంట్ ద్వారా ఐక్యత పొందుతుందని, ఐక్యత వస్తుందని నేను భావిస్తున్నాను. ప్రజలను, క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అసలు ఏం మాట్లాడాలో అర్థమైతలేదు క్రైస్తవులకు. క్రైస్తవులు శాంతియుతంగా ఉన్నోళ్ళు యుద్ధాలు చేద్దామా, బయటికి వెళ్దామా, రోడ్లపైకి వద్దామా అన్న ఆలోచన, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ చేస్తున్నారు క్రైస్తవాన్ని. దయచేసి క్రైస్తవంలో ఉన్న సేవకులు కానీ లీడర్స్ కానీ తక్షణమే స్పందించండి. మనకు జరిగిన అన్యాయాన్ని మనం చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మనం పోరాటం చేసి మనము క్లియర్ చేసుకుందాం. అంతే తప్ప సోషల్ మీడియా ఉంది కదా, ఒక ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన థంబ్నెయిల్స్ పెట్టి జనాలను, క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేయకండి. నాయకులు ఎవరు, రాజకీయ నాయకులు ఒక పాస్టర్ని చంపాలని అనుకోరు. రాజకీయాలకు పాస్టర్లకు సంబంధమే లేదు. వేరే మత వాళ్ళు మతాలను డెవలప్ చేసుకోవడానికి మనుషులను చంపరు. అటువంటి విషయం మేము దాన్ని మేము ఖండిస్తున్నాం. మేము మతాలకు, కులాలకు, హత్యకు సంబంధం లేదని మేము అనుకుంటున్నాము. అసలు హత్యనో యాక్సిడెంట్ ఇంకా తేలలేదు. తేలిన తర్వాత మనం మాట్లాడదాం. అప్పుడు క్రైస్తవ సంఘాలన్నీ కూర్చొని మనం మాట్లాడి ఏం చేయాలో దాన్ని బట్టి దాన్ని కార్యాచరణ చేద్దాం. అంతే తప్ప ముందే ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి మనం మాట్లాడొద్దు. మన ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఇప్పుడు అండగా ఉండే సమయము. వాళ్ళ కుటుంబానికి మనం ఆధారంగా ఉందాం. ప్రవీణ్ పగడాల గారి సిద్ధాంతాల ముందు తీసుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారి ఆలోచనల ముందు తీసుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారు ఎట్లయితే అంబేద్కర్ వాదాన్ని ఎలా ఎలాగైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశాన్ని గౌరవిస్తూ ముందుకెళ్లారో, అదే విధంగా ఇక్కడ ఉన్న క్రైస్తవులు, సేవకులు, లీడర్లు ఆ విధాన్ని ముందు తీసుకుని మనం ముందుకెళ్దాం. ఆయన ఆశయాలను సాధించడం కోసం మనం పనిచేద్దాం. అంతే తప్ప ఛాన్స్ దొరికింది కదా అని కులాలకు మతాలకు పూయకుండా మనకు కావాల్సింది మనం నిజాయితీగా మనం పొందుదాం.
ప్రభుత్వ పెద్దలను కలవడం జరిగింది, లోకేష్ గారు కలవడం జరిగింది, డీజీపీ గారిని కలవడం జరిగింది, అఫీషియల్ గా గవర్నమెంట్ మెయిల్ పెట్టడం జరిగింది. వాళ్ళు మెయిల్కి రెస్పాండ్ అయ్యారు మాకు. వాళ్ళు కూడా మేము చేస్తున్నామండి, ఖచ్చితంగా ఇట్లాంటి మేము క్షమించము, ఇది మా రాష్ట్రం జరగడానికి వీల్లేదు. ఒకవేళ మర్డర్ అయితే వారు హత్య చేస్తే వాళ్ళని కఠినంగా మేము శిక్షిస్తాం, పట్టుకుంటాం కంపల్సరీ, తొందరలో మేము చేస్తాం. కానీ కొన్ని కొన్ని సార్లు ఈ పోస్ట్ మార్టం అనేది డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ చేయాల్సి వస్తుంది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఫోరెన్సిక్స్ ల్యాబ్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. కొంత తర్వాత ఎంఎంఓ సెక్షన్ ఉంటుంది, ఎస్ఎఫ్ఐఓ ఉంటుంది, ఇట్లా మూడు నాలుగు సెక్షన్స్ ఉంటాయి. వాళ్ళందరూ కలిసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమొస్తుందో తెలుస్తుంది. అంతే తప్ప ఒక డాక్టర్ పోయగానే చూడగానే తెలియదు అసలు యాక్సిడెంట్ అయిందా, ఆ బండికి లైన్స్ పడ్డాయా, ఎన్ని లైన్స్ పడ్డాయి, అసలు గీసారా పడ్డాయా, అసలు సైలెన్సర్ కాలిందా లేదా, బట్టలు కాలినాయా లేవా, అసలు బండి అంతా వైట్ పడితే గుండాగిపోవాలి కదా, బ్రెయిన్ డెడ్ అయిందా, అసలు హెల్మెట్ లో ఎక్కడ పగిలింది, ఇవన్నీ పొజిషన్స్ అందరు పోలీసు వారు పంచనామా చేస్తారు, డాక్టర్లు పంచనామా చేస్తారు. అందరూ పంచనామా చేసిన తర్వాత అందరి అన్ని సెక్షన్లు కలిసి ఒకతను కూర్చుంటారు. కూర్చొని ఒక డిసైడ్మెంట్ అవుతారు, ఇది హత్యనా లేదంటే యాక్సిడెంట్ అని. యాక్సిడెంట్ అయితే ఏ కోణం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు యాక్సిడెంట్ చేసినోడు మావోడా బయటోడా, అసలు వాంటెడ్ చేసిరా, అన్ఎక్స్పెక్టెడ్ గా అయిపోయిందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసి పోలీసు వారు ఒక జడ్జ్మెంట్ ఇస్తారు. దాన్ని బట్టి మనం మనకు అన్యాయం జరిగింది అన్నప్పుడు మనం నిజంగా కోర్టులో కానీ న్యాయబద్ధంగా మనం పోరాటం చేయొచ్చు. అంతే తప్ప మనకు తెలియకుండా ముందే జనాల్లోకి వచ్చి మనం ఏం చేయకూడదు, అది తప్పు. అది క్రైస్తవ సమాజానికి మంచిది కాదు, మంచిది కాదు, ఇది మేలుకరమైన మెసేజ్ కాదు ఇది. ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది ఛాన్స్ దొరికిందని సోషల్ మీడియాలో కూర్చొని ప్రవీణ్ గారి హత్య లేదంటే యాక్సిడెంట్, ప్రవీణ్ గారి బట్టలు ఏం తినలేదు, ప్రవీణ్ గారి భార్య హీరోనియా, ప్రవీణ్ గారి భార్య కుటుంబము ముస్లిమా, ప్రవీణ్ గారు రౌడియా, ఇవన్నీ ఆలోచన మనకి ఎందుకండి? మన తోటి సేవకుడు మన సహోదరుడికి చనిపోయాడు, వాళ్ళ కుటుంబానికి ఆదరణగా ఉందాం, వాళ్ళకి కావాల్సిన మనం చేద్దాం, అందరితో కలిసి వాళ్ళ సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్దాం. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన యాక్సిడెంట్ కావచ్చు, హత్య కావచ్చు, అది ఇంకా మేము డిసైడ్ చేయలేదు. కానీ ఆ సేవకుడు రెవల్యూషన్ లేపి క్రైస్తవులం క్రైస్తవులం భారత రాజ్యాంగానికి తగ్గట్టుగా ఉండాలా, రాజ్యాంగం ఏ విధంగా మనకి ఇచ్చిందో హక్కులను దాన్ని పోరాటం చేయాలా, రాజ్యాంగబద్ధంగానే క్రైస్తవులు భారతదేశంలో ఉంటారు అని ఒక సబ్జెక్ట్ తోని చాలా దేశాల్లో చాలా దేశం మొత్తం ప్రచారం చేసింది. అయితే నిజంగా ఆయన నమ్మినప్పుడు ఆయన ప్రసంగాన్ని నమ్మిన వాళ్ళందరూ వచ్చారు. అంటే ఫైట్ చేయడానికి రాలేదు, ఒక వ్యక్తిని కోల్పోయి మేము బాధల్లో ఉన్నాం, మేము కూడా మీకు అండగా ఉంటాం, మీ కుటుంబానికి అండగా ఉంటాం అనే విధంగా వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసారు. క్రైస్తవులలో ఐక్యత రావడం అంటే ఒక ప్రవీణ్ పగడాల హత్యతోని ఐక్యత రాదు, ఇంకా రాలేదు అనుకుంటున్నాం మేము. క్రైస్తవుల ఐక్యత అంటే అన్ని సంఘాలు కూర్చొని ఒక దగ్గర ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అండ్ రెండు రాష్ట్రాల నాయకులు కూర్చొని మాట్లాడినప్పుడే ఐక్యత వస్తుంది. ఇలా డినామినేషన్ లాగా మతాలుగా రోమన్ క్యాథలిక్స్ అని వాళ్ళని, సివిలియన్స్ అని, ఇండిపెండెంట్ పాస్టర్స్ అని, కార్పొరేట్ పాస్టర్స్ అని ఇట్లా విడిపోయి ఉంటే ఇంతవరకు మనకు ఐక్యత వచ్చిందని మేము అనుకోం, భావించము. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రవీణ్ పగడాల గారి హత్య కానీ యాక్సిడెంట్ గాని విషయంలో వన్ పర్సెంటే స్పందించినాం. నైన్టీ నైన్ పర్సెంట్ స్పందిస్తే రాష్ట్రాలు ఎలా ఉంటాయి, క్రైస్తవుల బలమేంది, క్రైస్తవుల ఐక్యత ఏందో అప్పుడు చూపించగలుగుతాం. ఇప్పుడు ఏం కాదు, ఇదంతా సోషల్ మీడియా ప్రకటన వల్ల, సోషల్ మీడియా వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడం వల్ల జనాలు బయటకు వచ్చారు తప్ప వాళ్ళు ఐక్యతగా రాలేదు అని మేము నమ్ముతున్నాం. వస్తే అది ఐక్యతగా భావిస్తాం. ఇప్పుడు మన పక్క సంఘం మీద దాడి జరిగినప్పుడు మన ఐక్యత లేము. మన రాష్ట్రంలో ఎన్నో దాడులు జరిగినప్పుడు ఐక్యత లేము. ప్రవీణ్ పగడాల గారిని మరణానికి ఐక్యత ఎందుకు వచ్చామంటే అది మర్డర్గా మనం క్రియేట్ చేస్తున్నాం సోషల్ మీడియాలో కాబట్టి మనం ఐక్యతగా వచ్చినాం. అంటే మమ్మల్ని కూడా చంపేస్తారేమో, చేస్తారేమో, పెద్ద సేవకుడు, మంచి సేవకుడు, నిజాయితీ.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.